ఈరోజు దేవుని వాక్యం పునీత మత్తయ్య గారు రాసిన శుభవార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ముప్పై ఆరో వచనం వరకు. యేసు తాను జనసమూహములను పంపివేయులోగా శిష్యులు పడవనెక్కి తనకంటే ముందుగా ఆవలి దరికి చేరవలెనని ఆజ్ఞాపించెను. ఆ జనసమూహములను పంపివేసిన పిమ్మట యేసు ప్రార్థించుకొనుటకై ఏకాంతముగా కొండ మీదకు వెళ్ళెను. సాయం సమయము వరకు ఆయన ఏకాంతముగా అచ్చటనే ఉండెను. ఇంతలో గాలి ప్రతికూలముగా వీచుట వలన పడవ అలలలో కొట్టుకొని చాలా దూరము పోయెను. వేకువజామున యేసు నీటిపై నడుచుచు వారి యొద్దకు వచ్చెను. అది చూచిన శిష్యులు భయభ్రాంతులై, ఇది భూతము అని కేకలు వేసిరి. వెంటనే యేసు వారితో, భయపడకుడు, ధైర్యము వహింపుడు, నేనే కదా అని పలికెను. పేతురు అంతటా, ప్రభూ, నిజముగా నీవే అయినా నీటి మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు ఆజ్ఞయిమ్ము అనెను. ఆయన రమ్మనగానే పేతురు ఆ పడవ దిగి నీటిపై నడిచి ఆయన యొద్దకు వచ్చుచుండెను. కానీ ఆ పెనుగాలికి భయపడెను. నీటిలో మునిగిపోవుచు, ప్రభూ, నన్ను రక్షింపుము అని కేకలు వేయసాగెను. వెంటనే ప్రభు చేయి చాచి పట్టుకొని, అల్పవిశ్వాసి, నీవేల సందేహించితివి అనెను. అంతట వారు పడవనెక్కగా గాలి అణిగిపోయెను. పడవలోనున్న శిష్యులు, నీవు నిజముగా దేవుని కుమారుడవు అని పలికి ఆయనను ఆరాధించిరి. వారు దరికి చేరి గెన్నేసరెతు ప్రాంతమునకు వచ్చిరి. అచ్చట జనులు ఆయనను గుర్తించినప్పుడు పరిసర ప్రాంతములంతటికీ ఆ వార్త పంపి వ్యాధిగ్రస్తులందరినీ ప్రభు సన్నిధికి తీసుకుని వచ్చిరి. వారిని కనీసము ఆయన అంగీనైనను తాకనీయము అని ఆయనను ప్రార్థించిరి. అట్లు తాకిన వారెల్లరూ స్వస్థత పొందిరి. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.